హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి, ఇందిరాదేవి రాజ్ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అపర్ణాదేవి అంటుంది, కావ్యకి ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి ఎంతో అన్యాయం చేశానత్తయ్యా, కానీ ఇప్పుడు కావ్యని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకోవాలి. కావ్యకి అత్తగారి ప్రేమ, భర్త ప్రేమ దగ్గరవ్వాలి అని అంటుంది అపర్ణ. చూడపర్ణ, చాలామంది తెలియకుండా తప్పులు చేస్తారు. ఆ తప్పుల్ని సరిదిద్దుకునేవారే మనిషిగా ముందుకు వెళ్తారు. నీ తప్పుని నువ్వు సరిదిద్దుకున్నావు. అలాగే రాజ్ కూడా మన కావ్య అంటే చాలా ఇష్టం, కానీ మొండివాడు, పైకి కనిపించడు అంతే అని అంటారు ఇందిరాదేవి. అంతేనంటావా అత్తయ్య అని అంటారు. అంతే మరి, వాళ్ళిద్దరూ కొంచెం లేటుగా వచ్చినా నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య వాళ్ళ మధుర స్మృతి నుండి బయటికి వస్తారు. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. చూడు కళావతి, మనకి పెళ్ళి మాత్రమే ఇప్పటిదాకా అయ్యిందని అనుకున్నాను, కానీ మన బంధం మరింత గట్టిపడిందని ఇప్పుడు నమ్ముతున్నాను. మన బంధం ఇలాగే కొనసాగాలి అని చెప్పి అంటారు. I love you, మీరంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ ఇష్టాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు అని అంటుంది కావ్య. చూడు కళావతి, నాకు నువ్వంటే ప్రాణం. నీకు ఎన్నోసార్లు పొగడాలనుకున్నాను, నీకు ఎన్నోసార్లు I love you చెప్పాలనుకున్నాను, కానీ ఆ అవకాశం వచ్చినప్పుడల్లా ఏదో ఒక పరిస్థితి ఎదురవుతూ ఉంది. కానీ అనుకోని పరిస్థితిలో మనం భార్యాభర్తలుగా అయిపోయాము. ఇప్పటి నుండి మనతో పాటు మన ఫ్యామిలీ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటారు రాజ్. ఇక కావ్య రాజ్ని కౌగిలించుకుంటుంది. కళావతి, చాలా పొద్దుపోయింది, మన కోసం మమ్మీ డాడీ నాయనమ్మ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, మనం వెళ్దాము అని అంటారు. సరే అని చెప్పి సిగ్గుపడుతూ కారులో కూర్చుంటుంది కావ్య. ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఇక ఇల్లంతా సైలెంట్గా అనిపిస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి అలాగే రుద్రాని వాళ్ళిద్దరినీ చూస్తారు. రాజ్, కావ్య చాలా పొద్దుపోయాక బయటికి వచ్చా వెళ్ళి వచ్చారు, వెళ్ళండి భోజనాలు చేసి అనగానే, చిన్నత్తయ్య మేం భోజనం చేసేసే వస్తున్నాము, వెళ్ళండి అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే రుద్రాని అక్కడికి వస్తుంది. రాజ్ కావ్య వాళ్ళ రూమ్లోకి వస్తారు. ఇక రుద్రాని, ఏంటి చిన్నదినా ఇంకా పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు? రాజ్ కావ్యని చూసారా ఎంత సంతోషంగా ఉన్నారో? వాళ్ళిద్దరూ ఇప్పుడు ఖచ్చితంగా ఒక మూడు నెలల తర్వాత శుభవార్త చెప్తారు అనగానే, చెప్పని రుద్రాని, ఇప్పుడు తప్పేముంది, భార్యాభర్తలన్నాక ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఒకటైతే సంతోషమే కదా అని అంటుంది. పిచ్చి వదినా, నువ్వు ఇలా వాళ్ళ సంతోషాన్ని ఎంజాయ్ చేయి, మరి నీ కొడుకు గురించి పట్టించుకోవా అని అంటుంది. పట్టించుకుంటాను, నాతో పాటు ఈ ఇంట్లో అందరూ పట్టించుకుంటారు. నువ్వు నాకు సలహాలు చెప్పకపోవడమే మంచిది రుద్రాని. నీ సలహాలు విన్న అనామిక దేనికి కాకుండా ఎక్కడికి జైలు నుండి ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలీదు. ఇక ఈ ఊరు నుండే తల్లిదండ్రులు అప్పులు ఎక్కువైపోయి పారిపోయారని తెలిసింది. అందుకే నీ మాట చచ్చినా వినకూడదని నిర్ణయానికి వచ్చాను. ఇకపై ఇలా దొంగ మాటలు చెప్పకుండా నీ గురించి నువ్వు పట్టించుకో అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రానికి గట్టిగానే గడ్డిపెట్టి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. చాలా రోజుల తర్వాత మీరు ఆఫీస్లో అడుగు పెట్టబోతున్నారు అని అంటుంది. లేదు కళావతి, నేను ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా నా ఆఫీస్ కోసం నా ఇంటి కోసం ఎప్పుడూ ఆలోచిస్తాను అని చెప్పి అంటారు. నాకు తెలుసు కదా అని ఇక కావ్య తనకి దగ్గరగా వస్తుంది. రాజ్ కూడా తన బుగ్గల్ని నిమురుతూ ఉంటారు. ఏమండి, నాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనగానే, కళావతి వాళ్ళని ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తావు, ఇక్కడే ఉండొచ్చు కదా అని అంటారు. వెళ్తానండి, ఈవినింగ్ ఖచ్చితంగా వెళ్తాను. ఇప్పటికే అమ్మా నాన్న అప్పు చాలా బాధపడుతున్నారు, వాళ్ళకి ధైర్యం చెప్పాలి, అలాగే మీరు నన్ను ఎంతగా ప్రేమగా చూసుకుంటున్నారో అది కూడా చెప్పాలి అని అంటుంది కావ్య. ఇంతలో అమ్మమ్మగారు, అమ్మ కావ్య, కావ్య, ఇక్కడ మేము నీ కాఫీ కోసం ఎదురు చూస్తున్నామని నువ్వెందుకు అనుకోవటం లేదు, నువ్వు ఆ గది నుండి బయటికి ఎప్పుడొస్తావు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు పిలుస్తున్నారు అని చెప్పి గబగబా బయటికి వస్తుంది. ఏంటి పిల్ల, ఇప్పటిదాకా అమ్మమ్మ అత్తయ్య వీళ్ళు వాళ్ళు అనేదానివి, ఇప్పుడు నీ భర్తకి దగ్గరయ్యేసరికి మేమెవరని నీకు కనిపించడం లేదా అని అంటుంది. అయ్యో అమ్మమ్మ గారు, అదేమీ లేదు, ఆల్రెడీ కాఫీ చేశాను, ఫ్లాస్క్లో పోశాను, అందరికీ కాఫీలు అందించేస్తాను, రండి అమ్మమ్మ గారు అని చెప్పి కావ్య అందరికీ కాఫీని అందిస్తూ ఉంటుంది. ఇటు ఇందిరాదేవి అటువైపు అపర్ణాదేవి ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో రాజ్ రెడీ అయ్యి మమ్మీ అలాగే నాన్నమ్మ కావ్య సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు, అందుకే వాళ్ళు ఎంత ప్రశాంతంగా నవ్వుతున్నారో, వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. ఇక బయటికి వచ్చేసరికి కళ్యాణ్ కనిపిస్తారు. ఇక కళ్యాణ్ బాధగా కనిపిస్తూ తను రాసిన అప్పుపై కవితని ఇక చూసుకుంటూ బాధపడుతూ నలిపి అక్కడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక రాజ్ కళ్యాణ్ని గమనించి, ఏంటి వీడు ఏదో కవిత రాశాడు, అది ఇక్కడ పడేసి వెళ్ళిపోతున్నాడు, అసలు ఏమైంది అని చెప్పి ఆ కవితను చూసి చదువుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. అంటే అప్పుని కళ్యాణ్ ప్రేమిస్తున్నాడా? ఇంత ప్రేమని మనసులో పెట్టుకుని ఎప్పుడు ఎందుకు బయటపడలేదు? ఎప్పుడు బ్రో స్నేహితురాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎంతైనా సరే ఆ అనామిక పెట్టిన టార్చర్కి అసలు ప్రేమ ఏంటి అన్నది కళ్యాణ్కి అర్థమైంది. ఇకపై నా తమ్ముణ్ణి ఖచ్చితంగా ఇలా బాధపడే అవకాశమే ఇవ్వను. ఎలా అయినా అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేస్తాను. వాడి మనసుని అర్థం చేసుకునే అప్పు వాడు సంతోషంగా ఉంటాడు. ఇదే ఒక అన్నయ్యగా నేను చేయవలసిన పని అని చెప్పి అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇక పంతులు గారు ఒక మంచి సంబంధాన్ని కనకం ఇంటికి తీసుకుని వస్తారు. ఇక అప్పుని కనకం రెడీ చేస్తూ ఉంటుంది. అమ్మా, ఈ పెళ్లి చూపులు అవసరమా అని అంటుంది. చూడప్పు, నాన్నగారు నేను సంతోషంగా ఉండాలి అంటే మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేయాలి. మా బాధ్యత తీరిందని అనుకోవటం లేదే. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయి తప్పు చేయకపోయినా ఎన్నెన్నో మాటలు అంటూ ఆ అమ్మాయిని కృంగదీస్తున్నారు. కానీ నువ్వు ఏ తప్పు చేయలేదని అందరికీ తెలుసు. కానీ కావాలని ఇలా అంటూ ఉంటారు. అందుకే ఒక మంచి సంబంధం చేసుకుని పెళ్లి చేసుకున్నావంటే ఇకపై నిన్ను ఎవ్వరూ ఏమీ అనే అవకాశం ఉండదు అనగానే, ఏమ్మా నన్ను వదిలించుకోవాలనుకుంటున్నావా అనగానే, ఆడపిల్లని వదిలించుకోవాలని అనుకోరే, తనకి మంచి భర్తనిచ్చి ఆ భర్త జీవితాంతం తనతో పాటు ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటూ పెళ్లి చేస్తారు. అదే మేము చేస్తున్నాము. నువ్వు ఇకపై నీకు నచ్చిన చీర కట్టుకుంటావో లేకపోతే పంజాబీ డ్రెస్సులు వేసుకుంటావో అలాగే ఇలాగే ప్యాంట్ షర్ట్ వేసుకుంటావో అన్నది నీ నిర్ణయానికే వదిలేశాను. ఎందుకంటే వచ్చిన అబ్బాయి చాలా మంచి సంబంధం, అలాగే సాంప్రదాయమైన సంబంధం. తను మనల్ని మన కుటుంబాన్ని ఖచ్చితంగా హ్యాపీగా చూసుకుంటాడు. నీ గురించి అన్ని నిజాలు కూడా చెప్పాను అని అంటుంది. చెప్పినా సరే అర్థం చేసుకున్నాడమ్మా అని అంటుంది. అర్థం చేసుకున్నాడు కాబట్టి తన ఫ్యామిలీతో మన ఇంటికి వచ్చాడు. ఇంకా సేపట్లో వాళ్ళు వస్తారు. నువ్వు పాతవన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పెళ్లి చూపుల్లో కూర్చొని నీకేదైనా డౌట్స్ ఉంటే అడుగు అని అంటుంది కనకం. ఇక కళ్యాణ్ని గుర్తు చేసుకుంటుంది. నిజమే, కవి నేను పెళ్లి చేసుకోకుండా ఉన్నంతకాలం నన్ను స్నేహితురాల్లా గౌరవిస్తూ తను సమస్యలు తెచ్చుకుంటాడు. అలాగే స్వప్నక్క, కావ్యక్క ఇప్పుడు ఆ కుటుంబంలో సంతోషంగానే ఉంటున్నారు. ఇప్పుడు నా వల్ల వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. అలాగే అమ్మ బాధపడుతుంది, నాన్న మరింత కృంగిపోతాడు. ఇక నేను ఈ పెళ్లి చేసుకోవడమే మంచిది. అప్పుడు కవి ఖచ్చితంగా నా దగ్గరికి రాడు అని చెప్పి సరే అమ్మా, రెడీ అవుతాను అని అంటుంది కావ్య. ఇక అప్పు తన ప్యాంట్ షర్ట్లు పక్కన పెట్టి మొదటిసారిగా చీర కట్టుకుంటుంది. అందంగా రెడీ అవుతుంది అప్పు. అప్పు తన్ని తను చూసుకుంటూ చాలామంది అబ్బాయిల్లా ఉండాలనుకుంటారు, కానీ తమ మనసు ఆడ మనసు కాబట్టి అద్దంలో అందం చూసుకుంటారు. నేను కూడా చాలా అందంగా ఉన్నానని నాకు నేనే అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది అప్పు. ఇక కనకం అప్పుని ఇక పెళ్లి చూపుల్లో కూర్చోపెడుతుంది. అప్పు అందరికీ నచ్చుతుంది. చూడు కనకం, ఈ బస్తీలోనే మేము ఇంతకు ముందు ఉండేవాళ్ళం. నీకు ముగ్గురు పిల్లలు, ముగ్గురిని నువ్వు చాలా రిచ్గా పెంచాలనుకున్నావు. కానీ అనుకోకుండా ఇద్దరికి రిచ్ సంబంధాలే ఇచ్చావు. కానీ అప్పు అప్పు మనసు చిన్నప్పటి నుండి మా ఇంట్లో మా అందరికీ తెలుసు. మగరాయిల్లాగా వాళ్ళ అక్కని మిమ్మల్ని కాపాడుకుంటూ బయట గొడవలు కూడా పడుతుంది. కానీ ఒక ఆడపిల్లకి ఇంత ధైర్యంగా మీరు పెంచారు. అందుకే తన గురించి లేనిపోయిన వార్తలు వచ్చినా మా ఫ్యామిలీ, నా కొడుకు ఎవరము నమ్మలేదు అని అంటారు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. చూడండి వదిన గారు, నా కూతురు బంగారం. తను ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో దీపం పెట్టి ఆ ఇంటిని కాపాడుకుంటుంది అనగానే, అంతేగా మరి, అమ్మాయి అబ్బాయిలా మారి మీ ఇంటిని రక్షించింది అని అంటారు పెళ్లి కొడుకు వాళ్ళమ్మ. అమ్మ అప్పు, మా అబ్బాయిని ఏదైనా అడగాలంటే అడుగు అనగానే అప్పు అంటుంది, ఇక్కడ అమ్మకి మీకు నచ్చినప్పుడు, మీ పెంపకం మీ మీద నమ్మకం ఉన్నప్పుడు ఇక అతన్ని అడిగి నేను తప్పు చేయలేను అని అంటుంది. ఇక పెళ్లి కొడుకు అప్పును చూసి చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతారు. ఇక పెళ్లి చూపులు పూర్తయ్యాక వదినగారు అన్నీ తెలిసి కూడా సంబంధం ఓకే చేశారు. పైగా మా అమ్మాయిని అర్థం చేసుకున్నారు. కట్న కానుకలు అనగానే, చూడు కనకం, ఈ ఇల్లు మీది, ముగ్గురు కూతుర్లకి ఈ ఇల్లు రాసి ఇవ్వాలని లేదు, ఈ ఇల్లు అప్పుదే అవుతుంది కదా అనగానే, అవునమ్మా కరెక్ట్గా చెప్పావు, అప్పుకి ఈ ఇంటిని మేము ఖచ్చితంగా ఇచ్చేస్తాము. వాళ్ళిద్దరూ పెద్దింటి కోడళ్ళు అయ్యారు, మా ఇంటిని మా ఆస్తిని వాళ్ళు ఏమీ అనరు అని అంటారు కృష్ణమూర్తి. మాకు అవసరం లేదు అన్నయ్య గారు, ఎందుకంటే మా అబ్బాయి యూఎస్ వెళ్ళి చక్కగా సంపాదించాడు. కానీ ఈ ఇల్లు మీకు మీకు తదనంతరం ఈ ఇంటిని ఉంచుకోండి, కూతుర్లకి కట్నాల కింద ఇవ్వాలని రూల్ లేదు అనగానే కనకం కృష్ణమూర్తి అప్పు చాలా సంతోషపడతారు. ఇక పెళ్లి చూపులకి వచ్చిన వారు వెళ్ళిపోవడంతో కృష్ణమూర్తి కనకం చాలా సంతోషపడుతూ ఉంటారు. అయ్యా, పెళ్లి చూపులకి అమ్మాయిల్ని పిలవలేదు, ఇప్పుడు పెళ్లి కుదిరిందని ఖచ్చితంగా కావ్యకి చెప్తాను, స్వప్నకి చెప్తాను, చాలా సంతోషపడతారు అనగానే, అమ్మా వాళ్ళకెందుకు చెప్పడం అని అంటుంది అప్పు. అప్పు, పెళ్లి చూపులకి పిలవలేదన్న బాధే ఉంది, కానీ ఆ కళ్యాణ్ బాబు వస్తాడు, అందుకే అదేమీ తెలియకుండా పెళ్లి చూపులు కానిచ్చేశాను. ఇప్పుడు తెలిసింది కదా అబ్బాయి వాళ్ళ తరపు వాళ్ళు మంచివారని, ఇప్పుడు అక్క వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కనకం. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీసుకి చేరుకుంటారు. రాహుల్ రాజ్ రాగానే కుళ్ళుకుంటూ, ఇంకొక రెండు రోజుల తర్వాత వస్తే మేము వేసిన ప్లాన్ అంతా హిట్ అయ్యేది, అప్పుడు ఎవరికీ ఏది జరిగేది కాదు. కానీ టూ డేసే కదా, రాజ్ని ఎలాగైనా మేనేజ్ చేస్తాను. ఈ కంపెనీకి ఉన్న పేరంతా కిందికి దిగిజారేటట్టు ఇంకొక రెండు రోజుల తర్వాత రాజ్కి తెలుస్తుంది, అప్పటిదాకా మేనేజ్ చేయాలి అని చెప్పి రాహుల్ అనుకుంటూ ఉంటారు. ఇక డిజైనర్ శృతి రాజ్ దగ్గరికి వస్తుంది. సార్, నా పెళ్ళి కుదిరింది సార్, నేను రేపటి నుండి ఈ ఉద్యోగానికి సెలవు పెట్టేస్తాను అనగానే, సెలవు పెట్టేస్తావా ఉద్యోగానికి రిజైన్ చేస్తావా అని అంటారు. సార్ రిజైనే చేస్తాను, ఎందుకంటే నా హస్బెండ్కి కూడా ఇలాంటి కంపెనీ లేకపోయినా ఒక బ్రాంచ్ ఉంది సార్, అందుకే అక్కడ డిజైన్ వేయాలని నిర్ణయానికి వచ్చాను అని అంటుంది శృతి. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, అలాగే నీ పెళ్ళి ఎప్పుడు అని తెలిస్తే మా కళావతితో పాటు మా కుటుంబ సభ్యులందరూ వస్తారు అనగానే, నాకు తెలుసు సార్, ఈ ఆఫీసులో మేము ఉద్యోగం చేస్తుంటేనే చాలా అంటే చాలా వాల్యూ ఉంటుంది, కానీ మా సొంతగా మా హస్బెండ్ది చిన్న బ్రాంచ్ పెడతాం కాబట్టి అక్కడ కూడా హ్యాపీగా ఉంటుంది అని అంటుంది శృతి. ఇక శృతిని చూస్తూ, చూడు శృతి, అబ్బాయి మనసు నీకు అర్థమవ్వాలి, నీ మనసు అబ్బాయికి అర్థమవ్వాలి, అప్పుడే మీరు హ్యాపీగా ఉండగలరు. అలాగని చిన్న చిన్న గొడవలు వస్తే పెద్ద ఇష్యూ చేసుకోకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అనగానే, సార్ అచ్చం మీరు కావ్య మేడంలా మాట్లాడుతున్నారు, ఎలాగైనా మీరు కావ్య మేడంని అర్థం చేసుకున్నారు కదా సార్ అని అంటుంది శృతి. అర్థం చేసుకున్నాను, కావ్య మనసుని అర్థం చేసుకుని కావ్యతో మధుర స్మృతులు పంచుకున్నాను అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇక రాజ్ హ్యాపీగా కార్లో ఇంటికి బయలుదేరతారు. ఈరోజు ఖచ్చితంగా మల్లెపూలు తీసుకువెళ్ళాలి అని చెప్పి మల్లెపూలని ఇక కొనాలని, ఎంత ఇవి లీటర్ ఎంత అనగానే, సార్ సార్ మల్లెపూలని లీటర్ అనరు అనగానే, కేజీ అంటారా అనగానే, లేదు లేదు సార్ మూరలు అంటారు, మీరెప్పుడూ మల్లెపూలు కొన్నట్టు లేరు, అందుకే ఈ పది మూరలు తీసుకువెళ్ళండి అనగానే ఓకే ఓకే అని చెప్పి పది మూరలు మల్లెపూలు తీసుకొని ఇక కారులో పెట్టి తనకి డబ్బులు ఇస్తారు రాజ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవడంతో ఇక పనులన్నీ పక్కన పెట్టి ముందు మీ గదికి వెళ్ళు, ఎందుకంటే వంట చేస్తూ జిడ్డు కారుతూ రాజు వచ్చేటప్పుడు ఉండకూడదు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య సరే అని చెప్పి కావ్య పైకి వెళ్ళి చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ కూడా ఫ్రెష్ అయ్యి ఇక తన దగ్గర దాచుకున్న మల్లెపూల్ని బెడ్పై పెడతారు. ఇక కావ్య మల్లెపూలు కూడా తీసుకొచ్చారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక మల్లెపూల్ని పెట్టాలని చెప్పి చెయ్యి వేసేలోపు కళావతి నేను పెడతాలే అని చెప్పి అనేలోపు కనకం ఫోన్ చేస్తుంది కావ్యకి. మా అమ్మ ఫోన్ చేసింది, ఈరోజు వెళ్తాను అన్నాను కదా, కానీ వెళ్ళలేదు, రేపైనా వెళ్ళాలి అని అంటుంది కావ్య. సరే అని చెప్పి ముందు ఫోన్ లిఫ్ట్ చెయ్యి అని అంటారు. ఇక కనకం చాలా సంతోషంగా, కావ్య నీకు ఒక శుభవార్తే, అప్పుకి మంచి పెళ్లి సంబంధం వచ్చింది, ఇక అప్పు పెళ్ళి కుదిరిపోయింది, ఇప్పుడు నాకు మనసు ప్రశాంతంగా ఉంది, అందుకే ఇంత సంతోషంగా ఫోన్ చేశాను అని అంటుంది. అమ్మా నిజమా? అప్పుని అర్థం చేసుకునే పెళ్లి చూపులు చూసుకుని వెళ్ళారా, చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది కావ్య. ఇక రాజ్ అంటారు, ఫోన్ ఎక్కడి నుండి, మీ అమ్మే కదా అని అంటారు. అవునండి, అప్పుకి పెళ్లి చూపులు జరిగాయంట, అబ్బాయి కుటుంబం చాలా మంచిదంట, పెళ్లి ముహూర్తాలు ఇక వారం రోజుల్లో పెట్టించుకుంటారంట. అబ్బా, ఇన్ని రోజులు అప్పు గురించి అమ్మా నాన్న చాలా బాధపడ్డారు, ఇప్పుడు అమ్మా నాన్న గుండెల్లో బరువు పోయింది, అప్పుకు పెళ్ళైతే ఈ ఇంట్లో సమస్య కూడా తీరిపోతుంది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. ఇదేంటి, అప్పుకు పెళ్లి చూపులు జరిగాయా, అప్పుకి ఇష్టమేనా అనగానే, అదేంటండి అప్పుకి ఇష్టమైతేనే కదా పెళ్లి చూపులు జరిగాయి అని అంటారు. ఈ పెళ్లి చూపులు కళ్యాణ్కి ఇష్టం లేదు అని అంటారు. కవిగారికి ఎందుకు ఇష్టం ఉండదు, కవిగారు అప్పు గురించి మనకంటే ఎక్కువగా ఆలోచిస్తారు, ఖచ్చితంగా కవిగారు కూడా చాలా సంతోషపడతారు అని చెప్పి మల్లెపూలు పెడతానని ఆపేశారు. మల్లెపూలు పెట్టండి అనగానే ఇక రాజ్ కళ్యాణ్ లెటర్ని గుర్తు చేసుకుంటూ కళావతికి ఆ విషయం చెప్పాలా వద్దా, పెళ్లి చూపులని సంతోషపడుతున్నారు, కానీ అప్పుకి ఈ పెళ్లి చూపులు ఆ పెళ్లి కొడుకు ఇష్టమైతే నేను కూడా ఏమీ చేయలేను కదా, కానీ అప్పుకి ఒకప్పుడు మా కళ్యాణ్ అంటే ఇష్టమే, పెళ్ళయ్యాక పాపం ఫ్రెండ్గానే చూసింది, కానీ అప్పుని అర్థం చేసుకుని మా కళ్యాణ్నే తను ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమ అప్పుకి తెలియాలి అని చెప్పి అనుకుంటారు రాజ్. మల్లెపూలు పెట్టండి, అంత ఇష్టంగా తెచ్చిన మీరు మల్లెపూల దగ్గర ఆలోచన పడుతున్నారేంటి అనగానే ఆ అని చెప్పి మల్లెపూల్ని పెడతారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.